చంద్రబాబు మరోసారి ముఖ్యమంత్రి కావడంతో కృష్ణా జిల్లా కాకులపాడుకు చెందిన సూరపనేని రంగారావు తిరుమలకు పాదయాత్ర చేపట్టారు. హనుమాన్ జంక్షన్ అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పాదయాత్ర ప్రారంభించారు. అమరావతి నిర్మాణం, పోలవరం పూర్తి చేయడం ఒక్క చంద్రబాబుకే సాధ్యమని, ఆయన ఆయురారోగ్యాలతో పాలన సాగించాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేస్తున్నట్లు రంగారావు తెలిపారు.
కావాలి. అమరావతి 29 గ్రామాల ప్రజలు 33,000 ఎకరాల భూమి ఒక్క పెద్ద ఆయన మాటతో ఇస్తే తర్వాత జరిగిన పరిణామం మొత్తం రాష్ట్ర ప్రజలందరికీ, మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. ఖచ్చితంగా అమరావతి పూర్తి అవ్వాలన్నా, పోలవరం పూర్తి కావాలన్నా, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా, లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా అమలు జరగాలన్నా ఈ రాష్ట్రానికి ఒకే ఒక నాయకుడు ఆయనే. The leader is always the leader, only NCB Naidu, APS ex CM, present chief minister of Andhra Pradesh Chandrababu Naidu garu. అటువంటి మహానాయకుడిని 164 సీట్లు ఇచ్చి ప్రజలు గెలిపించింది. చాలా ఆనందపడుతున్నాము. 1631 రోజు అమరావతి పాదయాత్ర రైతులు కాలిబాటన ప్రయాణం చేస్తే పాదయాత్రగా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. 6 1 7, 7 3 10, 10 1 11. భగవంతుడు ఉండాడు, ఖచ్చితంగా అయ్యే జరిగింది. ఈ కారణాలతో ఖచ్చితంగా బాబు గారు ముఖ్యమంత్రి అవుతారు, అవ్వాలి అని హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి గుడి నుండి పెద తిరుమల ఎన్ని రోజులైనా ఖచ్చితంగా వచ్చి 101 కొబ్బరికాయ ఆంజనేయ స్వామికి కొట్టి మొక్కు తీర్చుకుంటానని.